Hello friends, welcome to my channel Mahi vlogs. So friends, అందరు ఎట్లు అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు మాకు సడన్గా ఒక ట్రిప్ అయితే వెళ్తున్నాం అనమాట. ఆ ట్రిప్ వచ్చేసి ఎక్కడంటే srisailam వెళ్తున్నాము. సో మా వాళ్ళు కూడా సడన్గా చెప్పారు నాకు, సో అందుకనే సడన్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో వ్లాగ్ మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ప్రాంక్ ఏం లేదనమాట, ఓన్లీ వ్లాగ్ అనమాట, srisailam వ్లాగు. సో ఇంకేంది, సో మా మనీష ఏం చేస్తుందో ఒకసారి చూద్దాము. సో మనీషా ఏం చేస్తున్నా, అయిపోయిందా?
ఇంకా జుట్టు వేసుకుంటున్నా.
అదే మా పాప కూడా రెడీ అయితే అయిపోయింది. హాయ్ చెప్పు మామి,
ఏడిపోతుంది?
ఏడికి పోతున్నాం?
తిరుపతి srisailam.
srisailam పోతున్నాము. సో మా మనీషా వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో వెళ్తున్నాం అనమాట. సడన్గా ఫోన్ చేసిర్రు వాళ్ళు కూడా. సో వ్లాగ్ మాత్రం కంటిన్యూగా చూడండి.
అంటే మేము ఎప్పుడు చూడలే కాబట్టి మా నేను ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వెళ్తున్నావా నువ్వు?
అంటే నాకు పుట్టెంటుకలు ఆడినాయి కానీ నాకు తెలియదు.
అంటే పుట్టినప్పుడు వెళ్ళి మళ్ళీ ఇప్పుడు పోతున్నావా ఇరవై నాలుగేళ్ళ తర్వాత?
ఫస్ట్ టైం అంటే ఎప్పుడు మేము పోయేదైతే ప్రతి ఇయరు సంక్రాంతి అప్పుడు కొమరవెల్లి, మళ్ళీ పోచమ్మ, యాదగిరిగుట్ట ఇయర్ ఇయర్ పోతాము.
ఈ కొమరవెల్లి, కొండపోచమ్మ, యాదగిరిగుట్ట ఈ లైన్ పోతారేమో. ఇప్పుడు srisailam first time.
ఇంకా లాంగ్ Tour అయితే ఫస్ట్ టైం మా ఫ్యామిలీ తరపు నుంచి మేము నా పెళ్ళి అయినప్పటి నుంచి ఇప్పుడు.
సో ఫ్రెండ్స్ ఏంటంటే నాకు కొంచెము
అంటే ఇప్పుడు పోకపోతున్నాయి. రీసెంట్గా మా అన్నయ్య మ్యారేజ్ అయింది, అట్లనే పోతున్నాం.
సో ఫ్రెండ్స్ ఏంటంటే ఈ ఈ వ్లాగ్ మొత్తం మా మనిషినే మాట్లాడుతుంది. ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ వచ్చింది, కొంచెం మాట అంత పెద్దగా వస్తలేదు. సో
సడన్గా ఇప్పుడు మేము పోయేదైతే అసలు ఎంత సడన్గా అంటే ఇప్పుడు నిమిషంలో రెడీ అయిపోతున్నాం.
సడన్గా వెళ్తున్నాము.
ఇంకో ఇప్పుడే ఇప్పుడే మా పాప కూడా వండుకుంది.
అదే మా పాప కూడా పండుకొని లేపి స్నానం చేయించినాము. సో నాకైతే కోల్డ్ అయితే వచ్చింది, నేను చక్కగా మాట్లాడలేకపోవచ్చు. సో వ్లాగ్ మొత్తం మా మనీషనే మాట్లాడుతుంది, లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు మేమైతే నేను పోయినా మస్తాలు.
నువ్వు పోయినావా ఎప్పుడైనా srisailam?
సో మేమైతే మొత్తం రెడీ అయితే అయిపోయినాము. ఇప్పుడు ఆటో అనేది బుక్ చేసుకోవాలి. ఈ నుంచి మా మనీష వాళ్ళ ఊరికి వచ్చేసి రింగ్ రోడ్ దగ్గర ఉంటుంది అనమాట, అవుటర్ రింగ్ రోడ్డు. సో ఆడికి ఆటో బుక్ చేసుకుంటే ఆ నుంచి srisailam వెళ్తామన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ నుంచి వస్తే మాత్రం సిటీలో నుంచి వెళ్ళాలి కాబట్టి ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
మా అన్న చాలా ఇబ్బంది పడుతుంది ట్రాఫిక్లో రావాలంటే. మా అన్న గారికి ముందే భయం.
ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి అందుకని మేము డైరెక్ట్ అవుటర్ రింగ్ రోడ్కి వెళ్తున్నాము. అక్కడ నుంచి వాళ్ళ ఇంటికాడ నుంచి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ఈ సిటీలో నుంచి మళ్ళీ ఖైరతాబాద్ ఇవన్నీ ఓల్డ్ సిటీలో నుంచి సంతోష్ నగర్ నుంచి వెళ్ళాలి కాబట్టి చాలా లేట్ అవుతుంది. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మీకు మంచిగా టైంపాస్ అవుతుంది.
అవునమ్మా, అదేనన్నా అద్దాలు.
srisailam మొత్తం చూపిస్తాము, డ్యాంలో వాటర్ ఉన్నాయో లేవో. నాకు తెలిసి ఇంకా వర్షాలు పడలేవు కాబట్టి కొన్ని కొన్ని ఉండొచ్చేమో. సో ఇంకేంది, ఎవరు చెప్తారు? ఎవరు జానయ్య వాళ్ళ అదే బాయ్ చెప్తారు.
అందరు బాగా చెప్తారు మా పాపకి. సో ఆటో రానికైతే ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే పడుతుంది. మనీషా ఏమైంది? అయిపోదాం. Two six double eight
క్యా?
two six double eight. చలో చలో,
లొకేషన్ రాదే రాని.
आपको बताता हूँ लोकेशन, आपको रॉन्ग चलेगा. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఆటో అయితే ఎక్కేసినాము. మనీషా పోతున్నాం ఇక. ఇక మా పాప చూడండి అని
ఈమె గురించి అసలు ఎక్కువ అసలు మనం పోకముందు
చలో ఇక అడిగి పోయినాక ఫోన్ చే మళ్ళా స్టార్ట్ చేసేద్దాము. చిన్న ఒక టాస్క్ లాంటిది అనమాట. మేము వెళ్ళే రూట్ మీకు చూపిస్తుంటాము. ఆ రూటు బట్టి మేము ఎక్కడ ఉంటామో మీకు ఒక చిన్న గెస్ అయితే వస్తుంది. కరెక్ట్ ఆన్సర్ అయితే కింద కామెంట్ అయితే వేయండి. మీకు రూట్ చూపిస్తూ ఉంటా. మేము ఎక్కడ మేము హైదరాబాద్లోనే ఉంటాం కానీ ఎక్క ఒకసారి మీకు రోడ్ అయితే చూపిస్తుంటా.
అది ఏ ప్లేస్ అని కామెంట్ చేయండి.
మేము ఎక్క ఏ ప్లేస్ అనేది కరెక్ట్ కామెంట్ చేయండి. అప్పుడు మేము ఎక్క
అక్కడ ఒక సబ్స్క్రైబర్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి.
మేము ఎక్కడ ఉంటామో మీకు అర్థమైపోతుంది. సో ఇంకేం స్టార్ట్ చేసేద్దాము. మీకు రూట్ చూపిస్తుంటా, మీరు చూసుకోండి అంతే. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మెయిన్ రోడ్ అయితే వచ్చేస్తుంది, ఒకసారి కనుక్కోండి. ఇదే మా ఇంటికాడ ఉండే ఒక క్లూ అనమాట. అవో శ్రీకన్య. ఇది వచ్చేసి ప్యారడైజ్ అనమాట. ఇది వచ్చేసి ప్యారడైజ్. ఇది పైన వచ్చేసి
తెలుగు
ఈ పైన వచ్చేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఇది చూడండి మొత్తం.
భయ్యా
ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్.
అది వాడు
ఒకసారి చూసుకోండి. పక్కనే కేఎఫ్సి కూడా ఉంటుంది. మొత్తం షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి. ఇది హైదరాబాద్లోనే చాలా ఫేమస్ అయిన ఏరియా. అదిగోండి మొత్తం రోడ్డు.
చెన్నై షోరూమ్
మీకు ఇంకో క్లూ కావాలంటే రోడ్డు యూటర్న్ తీసుకున్నాక చూపిస్తాను. సో ఫ్రెండ్స్ ఒక్కసారి అయితే చూసుకోండి ఏ ఏరియా అనేది. మీకు ఇక్కడ ఒక మెట్రో కూడా వస్తుంది. అదిగోండి మెట్రో. ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చినట్టుంది మీకు. కింద కామెంట్లో అయితే పెట్టండి ఎక్కడ ఈ ప్లేస్ అనేది. మేమైతే ఆ ఏరియాలోనే ఉంటాము.
హాస్పిటల్ పోయిందా
ఇది వచ్చేసి గుడి.
మన హాస్పిటల్ ఏమైనా ఆరుందా
మనం ఇటే వచ్చినాం హాస్పిటల్.
ఇక్కడ అక్కడ వెనకాల హాస్పిటల్ వెళ్ళిపోతా.
అక్కడ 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 ఈ ఆ రూటు.
ఈ రూటా? ఈ రూట్ కదా.
ఇగో ఈ రూ ఈ రూట్ కూడా కాదు.
అదే
ఇది కాదు ఇప్పుడు వచ్చే ఈ రూటు ఈ లైన్లో. సో ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడనే ఉంటాము. కరెక్ట్ ఏరియా ఏందో కింద కామెంట్లు అయితే వేయండి. కరెక్ట్ కామెంట్ చేస్తే మాత్రం మీ కామెంట్ని పిన్ చేస్తాను, చూద్దాం మరి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక మా వాళ్ళు కార్ వేసుకొని డైరెక్ట్ ఇంటి దాకా కూడా అవసరం లేదు, వచ్చేస్తామని చెప్పి చెప్పారు. అందుకని మేము ఇక్కడ టోల్ గేట్ దగ్గర ఆగినాము. ఇక వాళ్ళు రావచ్చు. మనీషా చెప్పు ఏదైనా.
మా వాళ్ళు ఖానాపూర్ దగ్గర ఉన్నారంట.
ఖానాపూర్ అంటే ఒక ఐదు నిమిషాలలో వచ్చేస్తారు.
ఐదే నిమిషాలు.
ఇక ఇది కోకాపేట టోల్ గేట్ అనమాట. ఇది మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్లే మొత్తం.
అన్న కర్ణాటక మొత్తం ఇట్లనే.
ఈ నుంచి డైరెక్ట్ రింగ్ రోడ్ ఎక్కుతాం అనమాట. సో ఫ్రెండ్స్ ఈ నుంచి మీకు మంచిగా టైం లాప్స్ వీడియోస్ అన్నా మంచి లొకేషన్స్ ఏమైనా ఉంటే చూపిస్తుంటాము బహుశా. హలో ఫ్రెండ్స్, సో ఫైనల్గా అయితే srisailam అయితే వచ్చేసినాము. నైట్ ఇప్పుడు వచ్చేసి పదిన్నర అవుతుంది. మొత్తం మాకు నాలుగున్నర గంటలు అయితే పట్టింది. మొత్తం ఇక పిచ్చి పిచ్చి అయిపోతున్నాం మేము. సో ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడే వచ్చి
రాంగ్ సైడ్ అట్లా ఇది ఇట్లా ఇట్లా రోడ్ ఎట్లుంది.
ఇంకా పొద్దునే వస్తే ఇంకా మంచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే రూములు అయితే తీసుకొని వెళ్తున్నాము. సో చూపిస్తాము అది కూడా.
కార్ కార్ అయితే పార్కింగ్ చేసినాము.
కార్ అయితే పార్కింగ్ అయిపోయింది.
నేనైతే పేషెంట్ని అయితే కార్ దిగంగానే నా కార్ అస్సలు పడది.
చెప్పు. సో ఇప్పుడైతే రూమ్ రూమ్లోకి అయితే వచ్చినాము. రూమ్ తీసుకోవాలి. రూమ్ తీసుకొని కొంచెం రిలాక్స్ అయిపోవాలి. మీకు చూపిస్తాము. సో కంటిన్యూ అయితే చూడండి.
హెడేక్ వస్తుందమ్మ నాకైతే.
నాకైతే తలకాయ వస్తుంది అప్పటి ఆ ఏసీ వెళ్ళి వెళ్ళి వెళ్ళి.
సో ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ రూమ్ చూడనీకి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఏదో ఇదేదో సత్రం అంట, ఇక్కడ రూమ్లు అడగనీకి వచ్చినాము. సో పైకైతే వెళ్ళాలి, లోపల ఉందంట రిసెప్షన్. అయితే బయట అడిగితే చెప్పిర్రు, ఒకసారి లోపల అడగండి ఉంటాయి రూమ్లు అంటే. లోపలికి వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి గుడి దగ్గరనే ఉంటుంది, మ్యాక్సిమం గుడి గుడి కాడనే ఉంటుంది ఇది.
లోపలికి వెళ్తున్నాం. ఇది పెద్దగా ఉంది, ఇది మాత్రం ప్లేస్ మాత్రం పెద్దగా ఉంది. ముంగటనే పార్కింగ్ కూడా ఉంది, కార్కి పార్కింగ్. అయితే కార్ అక్కడనే పార్క్ చేసి లోపలికి వచ్చినాం అనమాట రూమ్లో అడగడానికి. బయట అడిగితే లోపల రిసెప్షన్లో అడగమన్నారు. రిసెప్షన్లో పోయి అడిగినుండే. రిసెప్షన్లో అడిగితే రూమ్ అయితే చేసిర్రు. సో రూమ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. రూమ్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు అని చెప్పిర్రు. నాలుగు బె ఫోర్ బెడ్స్ ఉంటాయంట ఒక్క రూమ్లో. రెండు రూమ్లు ఉన్నాయి. ఫోర్ బెడ్స్కి రెండు వేల ఐదు వందలు అని చెప్పిర్రు. సో ఇక మొత్తం ఇక లగేజ్ తీసుకొని వెళ్తున్నాము. ఇక ఫుల్ వాటర్ దూపు అవుతుందంటే కథం ఇక వాటర్ తాగనీకి వచ్చిన, డ్రింకింగ్ వాటరు. వాటరు మామూలుగా మంచినీళ్ళు కాకుండా ఏదో బోర్ నీళ్ళే కనిపించినాయి నాకైతే. సో మేమైతే రూమ్కి అయితే వచ్చేసినాము. ఇక రూమ్ ఇక్కడ ఇదొక రూమ్ ఇచ్చి ఉంది, మళ్ళీ ఫోర్ బెడ్స్ ఉంటాయి. మాకైతే సరిపోయింది. కానీ రూమ్ మాత్రం నీట్గా ఉంది, మళ్ళీ ఏసీ కూడా ఉంది, మంచిగా ఉంది. సో ఇక నైటు పదకొండున్నర అట్లా అవుతుంది. ఇక బయట ఏం దొరుకుతలేవు కాబట్టి మేము తెచ్చుకునే తింటున్నాము. సో మా అత్తమ్మ తీసుకొచ్చింది అనమాట. నిజంగా బాగుంది టమాటా పచ్చడి బాగుంది. మళ్ళా పులిహోర అన్నం కూడా తెచ్చింది, పులిహోర అన్నం కూడా తిన్నాము. ఇక నైట్ కూడా అన్ని షాప్స్ అన్నీ అన్నీ బంద్ ఉన్నాయి అన్నమాట. ఇక లాస్ట్కి స్నాక్స్ లాంటిది ఏదో తీసుకొచ్చింది, ఇది కూడా బాగుంది. ఇది కూడా మా మనిషి తింటుంది. ఎట్లుందని అడిగితే బాగుందని చెప్పి చెప్తుంది.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే తినేసినాం ఇప్పుడే. మనిషి మంచిగా ఉందా పులిహోర అన్నం? బాగానే ఉంది, పచ్చడి బాగుంది కదా.
మంచిగా టమాటా చట్నీ.
సో ఫ్రెండ్స్ ఈ వీడియో అంటే మొత్తం తీద్దాం అనుకున్నాము, కాకపోతే వీడియో వచ్చేసి బాగా లెంత్ అవుతుంది. అందుకే ఈ వీడియో ఇక్కడికి ఆపేద్దాం అనుకుంటున్నాము. రేపు ఇంకొక వీడియో కూడా వస్తుంది, కాదు దీని కంటిన్యూషన్గా ఇంకో వీడియో వస్తుంది.
రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ కంపల్సరీ వస్తుంది ఆ వీడియో.
అట్లయితే సెట్ అవుతుంది. ఒకటే పెద్ద వీడియో అనుకో,
చూడలేకపోతారు
మనకు కూడా మంచి మంచి ప్లేసెస్ తీయ తీసుకు తీయలేము.
వాళ్ళు, ఎంత అవుతుందా అని ఎక్కువ తీయలేకపోతాను.
అట్లా అని అట్లా అని దీని కంటిన్యూషన్ కూడా ఇంకో వీడియో తీస్తాము.
మీకు ఇక్కడ స్మెల్ వస్తుందా?
సో నాకేమొస్తుంది,
మల్లెపూల స్మెల్.
ఇగో ఈ రూమ్లో దిగినాము. ఇదే బ్యాక్ సైడే ఉంది గుడి, బ్యాక్ సైడే దిగినాం మేము. చీకట్లో కనబడతలేదు మీకు, పొద్దున చూపిస్తాను ఎక్కడున్నాము.
ఇది అక్కడ ఉంది కదా గుడి.
సో సో ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఈ వీడియో కంటిన్యూషన్ ఇంకో వీడియో కూడా వస్తుంది, అది కూడా చూడండి. Bye bye, good night. మళ్ళీ రేపు పొద్దున
Bye, గుడ్ నైట్. టైం ఎంత అవుతుంది?
స్టార్ట్ చేసేద్దాం. పన్నెండు అవుతుంది టైము, పన్నెండు గంటలకు తిన్నాం.
పన్నెండు అవుతుంది. పన్నెండు గంటలకు తిన్నాం. తిన్నా ఇప్పుడు పన్నెండు గంటలకు.
బాయ్.